హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదా, మరి అందరి ఇంట్లో చేసుకునే ఈ palatalikalu బెల్లంతో పాలు విరిగిపోకుండా కమ్మగా ఉండటానికి ఈ కొలతలు ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 కప్పులు తురిమిన బెల్లాన్ని తీసుకొని అందులో అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఈ బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోండి. మనకి ఎటువంటి పాకం రానవసరం లేదండి. బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలికల పిండి కలుపుకోవడం కోసం ఇంకొక గిన్నెలో పావు కప్పు వాటర్ పోసుకొని 2 స్పూన్ల వరకు బెల్లాన్ని వేసి హాఫ్ స్పూన్ నెయ్యి వేసి బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా బెల్లం వేయడం వల్ల తాలికలు చప్పగా లేకుండా బాగుంటాయి. బెల్లం కరిగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని 1 కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బెల్లానికి 1 కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ కొలత అయితే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను తడి బియ్యం పిండి వేసుకున్నానండి. మీకు టైం లేకపోతే పొడి బియ్యం పిండినైనా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పిండి అంతా ముద్దగా కలుపుకున్నాక వేరే ప్లేట్లోకి వేసుకొని చక్కగా ఇలా పిండి ముద్దని బాగా కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకోవడం వల్ల మనకి palatalikalu అనేది సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు తాలికలు చేసుకోవడానికి చేతికి కొద్దిగా నెయ్యి పూసుకొని పిండిని కొద్దిగా తీసుకొని ఈ విధంగా చేతులతో తాలికలుగా చేసుకొని వేరే ప్లేట్లోకి పెట్టుకోండి. మనం తాలికలు చేసేటప్పుడు నెయ్యి రాసుకోవడం వల్ల తాలికలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా వస్తాయి. ఇదే ప్రాసెస్లో పిండి అంతా తాలికలుగా చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు వేరే గిన్నెలో 3 కప్పుల వరకు పాలు పోసుకోండి. ఇక్కడ టోటల్గా మనం చూసుకుంటే 2 కప్పుల బెల్లం, 1 కప్పు బియ్యం పిండి, 3 కప్పుల వరకు పాలు తీసుకుంటున్నామండి. ఈ కొలతలతో మనకి palatalikalu చక్కగా కుదురుతుంది. పాలు మరిగిన తర్వాత ముందుగా మనం నానపెట్టుకున్న పావు కప్పు సగ్గు బియ్యాన్ని నీటితో సహా వేసుకొని మీడియం ఫ్లేమ్లో అడుగు నుండి కలుపుతూ సగ్గు బియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికి ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలను కొద్ది కొద్దిగా తీసుకొని పాలల్లోకి వేసుకోవాలి. తాలికలు వేసుకోగానే గరిటెతో అస్సలు తిప్పకూడదండి. ఒకసారి తాలికలన్నీ ఇలా పాలల్లో కనుక్కుంటే సరిపోతుంది. ఈ తాలికలు ఉడికేసరికి మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలానే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈలోగా మనకి తాలికలు కూడా మంచిగా ఉడికిపోయి ఉంటాయి. ఈ విధంగా అడుగు నుంచి కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకోవడం వల్ల తాలికలు అడుగంటకుండా వస్తాయి. తాలికలు ఉడికిన తరువాత ఒక స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసి కలిపి పాలల్లో వేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల palatalikalu దగ్గర పడుతుంది. ఇలా పిండి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి స్ట్రైన్ చేసుకొని, అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. బెల్లం పాకాన్ని మనం పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల పాలు అనేది విరగకుండా చక్కగా మనకి కుదురుతుంది. లాస్ట్లో స్వీట్ అనేది తెలియడం కోసం ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. అంతే అండి, మనకి సింపుల్ ప్రాసెస్లో palatalikalu ఈ విధంగా రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.